రైతులకు రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, సంబంధం లేకుండా రుణమాఫీ వెంటనే, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రుణమాఫీ వెంటనే చేయాలి, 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 చేయాలి. రైతులకు రుణమాఫీ వెంటనే, రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రుణమాఫీ వెంటనే, రేషన్ సంబంధం లేకుండా రుణమాఫీ వెంటనే చేయాలి, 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 చేయాలి. రైతులకు రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రేషన్ రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే, రెండు లక్షల లోపు రైతుల రుణమాఫీ వెంటనే, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రుణమాఫీ వెంటనే, రేషన్ కార్డు.
ఆనగల్ల రాజేశ్వరిని. నా భర్త గులవాడి ఇరవై ఏండ్లు అవుతుంది. నేను ఎనభై వేలు అప్పు తీసుకున్నా.
రెండు వేల ఇరవైలో తీసుకున్నాం సార్.
రెండు వేలు ఇరవై వేలు అప్పు తీసుకున్న ఎనభై వేలు ఎనభై వేలు ఇగో ఈడికి మూడో తాప చూసినా అందులో పేరు వచ్చేది లేదు. ఆ బ్యాంకులో పొంటి తిరిగితే అందులో పట్టించుకుంటలేరు, రాలేదని నన్ను వెళ్ళగొడతాను.
లేదు అయితే
ఈ అప్పు ఎనభై వేలు అప్పు సార్ ఇగో వీడికి మూడు సార్లు తిరిగి వచ్చిన, దయచేసి మాకు రెండు లక్షలకు లోపల అన్నావు, అవి ఇచ్చి మాకు న్యాయం చేయాలి sir.
sir last year interest.
Passbook పుట్టినప్పుడు ఒక చెక్కు వచ్చింది. అయితే పదిహేడు వేల రూపాయలు అయితే పదిహేడు వేల రూపాయలు చెక్ వచ్చింది. చెక్కును పాస్బుక్ నా చేతిలో పెట్టింది. పెడితే నేను పదిహేను రోజులకు పోయి బ్యాంకు కాడికి పోయి ఈ అమ్మ ఈ చెక్కు అని బ్యాంకులకు పైసలకు పోతే పైసలు లేవు ఇలా వల్లేవని అన్నాక ఇదే చెక్కు తీసుకుపోయి అగ్రికల్చర్ ఆఫీస్కు చూపితే ఆ చెక్కు తీసుకున్నది రిటర్న్ పంపినా అన్నది ఇవరకు దీని పైసలు అందలేవు. ఇక దీని పైసలు అందలేవు. అయితే ఇది లక్ష ముప్పై ఉన్నాయి బ్యాంకు శ్రీనివాస స్థాన్ల బ్యాంకుల. అయితే అండ్లు ఉన్నాయి ఇండ్లు ఉన్నాయి అని ఇగో ఇది లక్ష ముప్పై చూడ ఆపిర్రు, ఆఫీసులో రాలేవు. అయితే ఇది ఆఫీసర్ల దగ్గర కొద్దిగా చీకటి పోరాటం ఉన్నది. వాళ్ళు కరెక్ట్ పని చేయాలి. పదివేల ఇరవై వేల లక్షోళ్ళ ఎందుకు రాలేవు? ఈ ఆఫీసర్లు చక్క పంపకనా, వీళ్ళు దుర్- పని చక్క చేయకనా, వాళ్ళ దగ్గర నేరం ఏందో ఇది ఒక్కటి ఎంక్వైరీ చేయాలని చెప్పి దయచేసి ప్రజాప్రతినిధులకు విన్నవిస్తున్నా.
జగిత్యాల అర్బన్ మండలం అంబార్పేట గ్రామ పంచాయతీ పక్కన ఉన్నటువంటి జగిత్యాల అర్బన్ క్లస్టర్ రైతు వేదిక దగ్గర అంబార్పేట, హస్నాబాద, దరూరు, మోతే, తిప్పన్నపేట, మా అంబార్పేట శివార్లో ఉన్నటువంటి రైతులు, అంతర్గాం గ్రామ రైతులు కూడా చాలా మంది రెండు లక్షల రుణమాఫీ కాని వాళ్ళందరూ ఇడికి వచ్చి వాళ్ళ యొక్క బాధను వెళ్ళబుచ్చుకోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే మన గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు రుణమాఫీ ఏదైతే ఉందో ఆ రైతు రుణమాఫీని మూడు విడతలలో చేస్తామని చెప్పడం జరిగింది. వీళ్ళందరూ అంటే లక్షలోపు ఉన్నోళ్ళు కూడా చాలా మంది మా ఊళ్ళో దాదాపు అంత రైతుతో అంటే వ్యవసాయ ఆధారిత గ్రామం, మూడు వందల యాభై నుంచి నాలుగు వందల దాకా రైతులు ఉంటారు. ఈ రైతుల లోపల దాదాపు వందకు తొంభై శాతము రుణాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అందులో ఒక టెన్ పర్సెంట్ కూడా మాఫీ కాలే. తక్కువ టైంలో రెండు లక్షల లోపు ఖచ్చితంగా రా- రేషన్ కార్డుతో సంబంధం లేకుండా చేస్తారా? చేసి రైతులందరినీ ఎవరికీ అన్యాయం జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కాబట్టి ప్రభుత్వానికి మేము రైతులందరి తరపున విన్నపం చేసుకుంటున్నాం. రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ రెండు లక్షల వరకు చాలా మంది రైతులు ఆందోళన ఉన్నారు. ఇంత చిన్న గ్రామంలో ఇంతమంది రైతులు ఉన్నారు అని అంటే మిగతా పట్టణాలలో అన్నక్కల్లా చూసుకోండి, అన్నక్కల్లా నిరసనలు వివ చెప్తున్నారు, తెలియజేస్తున్నారు. ఇది ఎక్కువగా ఉధృతం కాకుండా ఉండాలంటే తొందరగా రైతులకు తగిన న్యాయం జరగాలని మేము మీడియా ముఖంగా విన్నవి.